Hello Anantapur, hi guys, welcome to my channel. ఈరోజు నేను ఫుడ్ పంచడానికి రెండు కారణాలు ఉన్నాయి గాయస్. ఒకటి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్, రెండోది నేను చెప్తాను గాయస్. మీరు అనుకోవచ్చు గాయస్, గోల్డ్ షాప్ ఉందిగా, బాగా బిజినెస్ కూడా జరుగుతోందిగా కదా, ఈ వీడియోస్ ఎందుకు అని. కానీ నాకు టూ మంత్స్ బ్యాక్ ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది. బట్ నా బాధ యాక్సిడెంట్ అయినందుకు కాదు బాయ్స్. నేను ఐసీయూలో ఉన్నప్పుడు నా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బయట డబ్బు ఉండి కూడా తెచ్చిచ్చినా కూడా ఫుడ్ బాధతో తినలేక చాలా కష్టపడ్డారు గాయస్. మిడిల్ క్లాస్ అయిన మేమే ఇలా ఉంటే ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతమంది డబ్బు ఉండి లేక ఎన్ని కష్టాలు పడుతున్నారో గాయస్, నిజంగా బాధేస్తుంది. నేను ఉన్న నేను అప్పుడే అనుకున్నాను గాయస్, సెలబ్రేషన్ అంటే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఏ కాదు, వాళ్ళకి పది మందికి ఫుడ్ పంచడం కూడా ఒక సెలబ్రేషనే అని. అందుకే నేను పంచుతున్నాను గాయస్. Thank you. అలాగే మీరు కూడా మీ సెలబ్రేషన్ని మీరే కాకుండా ఒక పది మందికి అన్నం పెట్టేది పెట్టే విధంగా ప్లాన్ చేసుకోండి గాయస్. అలాగే నా వీడియోస్ని ఇంకా చూస్తారంటూ నమ్ముతూ లైక్ అండ్ సబ్స్క్రైబ్.